అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sirisha Naga. ఇవాల్టి వీడియోలో menthikoorapachadi ఎలా చేయాలో చూపెట్టబోతున్నాను. మీకు వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ like చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటిదాకా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. చేసుకున్న వాళ్ళందరికీ a very big thank you. Menthikoorapachadi చాలా రుచిగా ఉంటుందండి. ఇంటి ముందుకి ఇవాళ ఆకుకూరల అబ్బాయి మెంతికూర అమ్మట్టుకొచ్చాడు. అయితే 2 కట్టలు కలిపి నాకు 30 రూపాయలకైతే ఇచ్చాడు. అందుకని నేను 4 కట్టలు మెంతికూర తీసుకున్నాను. చాలా తాజాగా లేతగా చాలా బాగుందన్నమాట మెంతికూర. అందుకని పచ్చడికే కాబట్టి లేత కాడల్ని కూడా నేనైతే వేసేస్తున్నాను. అందులో మంచి ఫైబర్ కూడా ఉంటుంది. అందుకని కాడల్ని ఊరికేనే పడేయడం నాకు ఇష్టం లేదు. అంతా కూడా 4 కట్టలు కూడా జాగ్రత్తగా ఒలుచుకుని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దాన్నంతా మట్టి లేకుండా 4-5 సార్లు బాగా కడిగానండి. కడిగిన తర్వాత టేబుల్ మీద ఒక పాత చీర వేసి దాని మీద ఈ మెంతికూర అంతా కూడా తడి ఆరిపోయేదాకా ఆరబెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఆ తడి ఆరిపోతే గనక మనకి పచ్చడి అన్నది బాగా కుదురుతుంది. లేకపోతే తడి తడి మీద వేస్తే కొద్దిగా బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఈ టేబుల్ మీద అయితే ఆరబెట్టాను. అది కొద్దిగా ఆకు ముడుచుకున్నట్టయినా పర్వాలేదు, అది పాడైపోయినట్టయితే కాదనమాట. ఈ ఆకు అంతా ఆరిపోయిన తర్వాత ఒక మూకుడులో నూనె వేసుకుని ఒక కప్పు మెంతికూర అన్నాను అనుకోండి, నేను మెజర్మెంట్స్ ఒక కప్కి చెప్తాను. ఒక కప్పు మెంతికూర తీసుకుంటే అందులో నేను ఎంత అంటే 1/8 కప్పు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1/4 కప్ మిరపకాయలు. మళ్ళీ చెప్తాను, ఒక కప్పు మెంతికూరకి 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1/4 కప్ ఎండుమిరపకాయలు. ఇవన్నీ బాగా వేయించుకుని పక్కన పళ్ళెంలో చల్లారబెట్టుకోవాలి. అయితే నేను ఎండుమిరపకాయలతో పాటు ఇంగువ కూడా వేశాను. మళ్ళీ కాస్త నూనె వేసుకుని ఈ ఆకునంతటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. నూనె కొంచెం వేయించడానికి ఎక్కువే పడుతుందండి. ఆకు వేగాలంటే కొంచెం నూనె పడుతుంది. ఆ మాత్రం నూనె పడితేనే ఈ పచ్చడికి కూడా రుచి ఎక్కువ, చాలా రోజులు నిలవ కూడా ఉంటుంది మనకి. నాకు తెలుసు ఇప్పుడు మనం అందరం హెల్త్ కాన్షియస్ అని చెప్పి అనుకుంటున్నాము, కానీ ఇంకా అన్నంలో వేసుకునే పని అవసరం ఉండదన్నమాట. అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోక్కర్లేదు. పచ్చళ్ళు ఆ మాత్రం చేసుకున్నప్పుడు బయట కొనుక్కుని తిన్నప్పుడు వాళ్ళే నూనె వేస్తారో మనకు తెలియదు, అదేదో మనమే వేసుకుంటే సరిపోతుంది. అయితే ఆకు ఎక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా అది వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ వేసి అప్పుడే వేయించుకున్నాను. మొత్తం కలిపి చూడండి, అంత ఆకు కూడా ఇంతే అయిందనమాట. ఈ మాత్రం అయ్యే వరకు మనం బాగా వేయించుకోవాలి, కొంచెం ఓపికగానే వేయించుకోవాలండి. ఆ తర్వాత మనకి ఈ పోపు అన్నది చల్లారిపోతుంది కాబట్టి ఫస్ట్ ఈ పోపు అంతా కూడా మనం మిక్సీలో వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు దీనికి సరిపడా వేసాను. వేసి ఫస్ట్ అయితే గ్రైండ్ చేశాను. అలాగే ఇప్పుడు ఒక కప్పు మెంతికూరకి ఎంత అని చెప్పొచ్చు అంటే ఒక 1/8 కప్పు చింతపండు నానబెట్టుకున్నాను.
అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి. 2 టేబుల్ స్పూన్స్ చింతపండు తీసుకుని అది నానబెట్టుకోవాలి. అది వేడివేడి నీళ్లు పోసి నానబెట్టుకోవాలన్నమాట. ఈ పోపంతా కూడా చక్కగా నలిగిపోయిన తర్వాత మళ్ళీ ఇదే పళ్ళెంలోకి ఈ పోపంతా కూడా నేను వేసేసుకున్నాను. మనం ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు అప్పుడు కూడా ఎక్కువ గిన్నెలు అయిపోకుండా కూడా మనం అవే అవే రీయూజ్ చేసుకుని జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు. ఈ పోపంతా కూడా ఈ పళ్ళెంలోకి వేసుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం పొడి ఉంచేసి అందులోనే చింతపండు వేసి గ్రైండ్ చేశాను. అప్పుడు చింతపండు అనేది ఈజీగా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి ఈ కొద్దిగా పొడిలో చింతపండు వేసి గ్రైండ్ చేసేసాను. గింజలు అవి లేకుండా చూసుకుని జాగ్రత్తగా చింతపండుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మెంతికూర వేసి మళ్ళీ ఉప్పు పసుపు సరిపడా వేసుకుని మన రుచికి తగ్గట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. బాగా ఇదంతా చల్లారిపోయిన తర్వాత, అంటే గ్రైండర్ వేడెక్కుతుంది కాబట్టి ఆ చల్లదనం కూడా అంతా వచ్చిన తర్వాత అప్పుడు గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఒక 1 మంత్ అయితే నిలవ ఉంటుందండి. Thank you for your time.